ఈరోజు సెప్టెంబర్ 5 అంటే టీచర్స్ డే అన్నమాట. ఒక సాధారణ ఉపాధ్యాయునిగా తన జీవితాన్ని ప్రారంభించి దేశంలోనే అత్యున్నత పదవి అయిన రాష్ట్రపతి పదవిని సైతం అధిష్ఠించిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి కూడా. ముఖ్యంగా గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః. ఒక విధంగా చెప్పాలంటే గురువు అనేవారు సాక్షాత్ దైవంతో సమానం కూడా. ఎందుకంటే గురువు అనేవారు కేవలం తమ విద్యార్థుల విద్యను మాత్రమే బోధించడం కాదు, వారి ఎదుగుదలకు, అభ్యున్నతికి ఇతోధికంగా కృషి సల్పే సేవా తత్పరులు కూడా. కాబట్టి గురువుల రుణాన్ని మనం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము అనే మాట అక్షర సత్యం. అన్నిటికి మించి ఈ ప్రత్యేక సందర్భంగా మనకు విద్య నేర్పిన గురువులకు మనమంతా పాదాభివందనం చేయాల్సిన గురుతర బాధ్యత ఎంతైనా ఉంది. జయ జయ హో టీచర్స్ డే.